Budameru వరద రైతుకు కన్నీళ్లు మిగిల్చింది. గన్నవరం పరిసర ప్రాంతాల్లో వందల ఎకరాల్లో వరి పంటను బుడమేరు ముంచేసింది. ఎకరానికి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు పెట్టామని, భారీ వర్షాలు, బుడమేరు వరదతో తీవ్రంగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పంట నష్టంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
రైతుల కళ్ళల్లో అయితే నీళ్లు తెప్పిస్తా ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో పంటకు సంబంధించిన నష్టం అయితే బుడమేరు పొంగి పొరలడంతో పంట చేలన్నీ వేల ఎకరాల్లో అయితే ప్రస్తుతం గన్నవరం పరిసర ప్రాంతాల్లో అయితే మునిగిన పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. వర పంట వరి పంటకు సంబంధించి ఇప్పటికే రెండు నెలలు పంట వేసిన నేపథ్యంలో ఇంకొక పంట ఇంకొక నెలన్నరలో చేతికొచ్చే సమయంలో ప్రస్తుతం సగం వరకు అయిన పనికి సంబంధించి పంట చేలన్నీ కూడా బుడమేరు పొంగి పొరలడంతో గన్నవరం అదేవిధంగా గుడివాడ పరిసర ప్రాంతాల్లోని వేల ఎకరాల్లో ఈ వరి అయితే మునిగింది. దీంతో పాటు చెరుకు పంట కూడా పూర్తి స్థాయిలో నష్టపోయామని చెప్పైతే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఈ వరద నీరు ఎప్పుడు పోతుందా అని చెప్పి పొలాల్లో కూడా తిరిగి ఆ పొలాలను పరిశీలించుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు బుడమేరుకి గండి కూడా పడిన నేపథ్యంలో ఆ నీరు కూడా పెద్ద ఎత్తున ఈ పొలాల్లోకి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే మనకి గన్నవరం, కేసరపల్లి పరిసర ప్రాంతాల్లో అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో ఒకసారి రైతులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటండి మీది ఎన్ని ఎకరాల ఉంది పొలం?
మాది పది. నా పేరు వెంకటరత్నం, మాది నిడమానూరు. పది ఎకరాలు వేసానండి. ఇరవై ఏళ్ళు ఖర్చు పెట్టాను. మూడు నెలలు అయింది ఖచ్చితంగా నారు పోసి నా నాటేసి రెండు నెలలు, నారు ఒక నెల, మూడు నెలలు ఇరవై ఏళ్ళు ఖర్చు పెట్టానండి మొత్తం.
అంటే ఒక్కొక్క ఎకరానికా?
ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఏళ్ళు ఖర్చు అయిందండి.
ఇప్పుడు ఎంత నీళ్ళు వచ్చినాయి అన్న పనికి వస్తుందా ఇదేమన్నా?
ఇంకేం పనికి వస్తుందండి, అంతా మురిగిపోతే మురిగిపోయింది కదండి.
ఇది ఉబ్బిపోయింది చూడండి.
ఇప్పుడు బుడమేరులో ఇంత నీళ్లు వచ్చిన మీ పంట పొలాలు గతంలో ఎప్పుడైనా మునిగినాయా?
ఎప్పుడు మునగలం, నాదైతే మునగలం. నేను ముప్పై సంవత్సరాలు అయింది ఈ ఈ కట్ట మీదకి వచ్చి, ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడు మునగల.
ఇప్పుడు వీటితో పాటు ఇంకే పంటలు, వరి పంట ఈ స్టేజ్కి వచ్చేసింది, పనికి రాకుండా పోయింది.
వరి పంట, చెరుకు, ఒక మెట్ట పైర్లు, కంద అవన్నీ పోయినాయి.
ఇంకా
అది
ఇంకెన్ని రోజులు నీళ్లు ఉంటాయని చెప్తున్నారు పొలాల్లో?
నాదైతే ఇంకా ఐదారు రోజులు ఉంటుందండి, పది రోజుల దాకా ఉండొచ్చు.
మరి కొంతమంది కూడా దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. చెప్పండి, మీరు ఏంటి, ఏ పంట వేశారు, ఎలా ఉంది?
మాది కేసరపల్లి గ్రామం అండి. మేము వాళ్ళ ఊళ్ళో ఉంటాము. అయితే బుడమేరు గండ్లు మనకి ఇప్పుడు ఏలూరు కాలువ కింద బుడమేరుకి మధ్యలో పడిన గండ్లు ఇక్కడే సర్కిల్ వాటర్ ఇక్కడే ఉంటున్నాయండి, ఎటు పోకుండా వాటర్ మొత్తం ఇక్కడే ఉంటున్నాయండి. మనకి హైవే అవతల భారత్ బెంజ్ ఆపోజిట్ ఒక బుడమేరు గండి పడింది, మళ్ళీ ఈ వాటర్ ఇక్కడ వస్తున్నాయి. మళ్ళీ పైన అక్కడ తాడి చెట్లు కనబడుతుంది చూడ, అక్కడ ఒక గండి పడి ఆ వాటర్ కూడా ఇటే వస్తున్నాయి.
మీది మీది ఎన్ని ఎకరాలు ఇప్పుడు మునిగింది?
మాది ఒక ఎకరం అండి.
అంటే అది కూడా ఎందుకు పనికి రాకుండా?
అంటే మా బాబాయ్ గారు అండి పొలం అక్కడ మీకు డ్రమ్ములు కనబడుతున్నాయి చూసారా, అది మూడున్నర ఎకరాలండి.
ఓకే,
అది కూడా మొత్తం నారు నారేసి టూ మంత్స్ అవుతుందండి మొత్తం.
చూడొచ్చు మొత్తం పంట పొలాలు అన్నీ కూడా ప్రస్తుతం మునిగిపోయిన పరిస్థితుల్లోనే ఉన్నాయి. కాలు కూడా ముందుకు వేసిన కాలు బయటికి రాకుండా పూర్తి స్థాయిలో పొలాల్లో అయితే మునిగిపోయిన పరిస్థితి, అడుగు వేసి అడుగు వేయలేని పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. వర వరి పంటకు సంబంధించి అయితే ప్రస్తుతం ఎందుకు పనికి రాకుండా వేల ఎకరాలు చేలోనే ఈ బుడమేరు ముంచేసిన పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి రైతులు కోరుతున్న పరిస్థితి గన్నవరం పరిసర ప్రాంతాల్లో అయితే మనకు కనబడుతుంది. కెమెరా శ్రీకాంత్, NTV, గన్నవరం నుంచి.